Welcome to ICON News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో ఒక వీడియో చూశా. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి కరికులం అప్లై చేశారా, అన్ని స్కూళ్లలో కూడా ఈ రకంగా చేశారా, ఐబీ సిలబస్ అనేది తీసుకొచ్చారా, అసలు విద్యా వ్యవస్థ విద్యా ప్రమాణాలు ఇంత స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంతలాగా ఎదిగిపోయాయా అని చెప్పి ఎవరో ఒక వ్యక్తి చెప్తున్నాడు. ఏంటి అని ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముందు ఇంగ్లీష్ మీడియం అన్నారు, తర్వాత బైజూస్ అన్నారు, తర్వాత ఐబీ కరికులం స్విట్జర్లాండ్లో కూడా ఇలాగే వాడతారు, దీన్ని ఇక్కడ ఇది చేయాలి అని చెప్పి మొత్తం ఉన్నటువంటి ముప్పై రెండు వేల పైసలు పాఠశాలలో ఐబీ కరికులంని పెట్టాలి అని చెప్పి తాకీదులు ఇచ్చేశారు. అంత అయింది. సరే, ఎక్కడో ఓకే విద్యా వ్యవస్థ ప్రక్షాళనకి ఏదో చేస్తున్నారేమో అనుకున్నాం, కానీ అసలు విద్యా వ్యవస్థని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కాడు, పూర్తిగా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాడు అనేది ప్రజలు ఇంకా ఎరగలేకపోతున్నారు అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఇందులో ఐబీని పక్కన పెట్టేద్దాం. ఐబీ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని కంట్రీస్లో ఉందని చూసుకున్నప్పుడు, మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఎన్ని స్కూల్స్లో ఉందో చూసుకున్నప్పుడు ఆలోచించాలి కనీసం. ఆ కరికులం పెట్టాలంటే మన దగ్గర ఉన్నటువంటి వసతులు ఏంటనేది. అవన్నీ కూడా తీసేసి మొత్తం అన్ని స్కూల్లో ఐబీ కరికులం పెట్టేసేయండి అన్నారు. టీచర్లు ఏం చెప్తారో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే ఒక డిఎస్సి లేదు, కొత్తగా ట్రైనింగ్ ఇచ్చింది లేదు, ఉన్న వాళ్ళతోటే నడిపించడం, అది మునిగిపోయినావా. సరే, ఇక బైజూస్. అసలు బైజూస్ అనేటువంటి కంపెనీ కరోనా టైంలో మేబీ హెల్ప్ అయి ఉండొచ్చేమో చాలా మందికి, కానీ స్కూల్ తెరిచిన తర్వాత వాటితో పనే ఉంది, టీచర్లకు ఉద్యోగాలు ఇవ్వడాలు ఇవన్నీ ఎందుకు అసలు ఆ జీతాలు ఇవ్వడాలు? బైజూస్ ట్యాబ్ ఇస్తున్నాము, ట్యాబ్ పెట్టేస్తే అయిపోద్ది కదా, పాఠాలన్నీ దాంట్లో అయిపోతాయి, మొత్తం అన్నింటికి కూడా దాంట్లోనే ఉంటాయని. దీంట్లో కూడా ఒక పెద్ద స్కామ్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా బైజూస్ని వ్యతిరేకిస్తూ వస్తుంటే ఉన్న కాంట్రాక్ట్ని రద్దు చేసుకుంటే మేమున్నాం మీకు అని చెప్పి వాళ్ళ లాసులన్నీ కూడా కవర్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని వాళ్ళ చేతిలో పెట్టారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటో తెలుసా అండి బైజూస్ది? బైజూస్ ఎండి రవీంద్రన్ ఎవరైతే ఉన్నారో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు లుక్అవుట్ నోటీస్ జారీ చేశారు. లుక్అవుట్ నోటీస్ కనిపించుట లేదు, ఇలా మోసం చేశారు అని చెప్పి జారీ చేయడం జరిగింది. లుక్అవుట్ నోటీస్ ఎవరి మీద ఇస్తారు? దేశం విడిచి పారిపోయినటువంటి వాళ్ళు, మోసం చేసినటువంటి వాళ్ళు, వీళ్ళ మీదే కదా ఇచ్చేది. ఇక్కడ కూడా అదే అయింది. సో ఆయన ఎక్కడికి వెళ్లకుండా లుక్అవుట్ జారీ చేసి మొత్తం వాళ్ళ ఆఫీసులన్నీ బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి ఏరియాల్లో కావచ్చు, మొత్తం అన్నీ కూడా ఖాళీ చేశారు. జీతాలు ఇవ్వడానికి యుద్ధం చేయాల్సి వచ్చింది అన్నటువంటి ప్రకటన ఆయన చేసిన వెంటనే ఆ వీడి దగ్గర డబ్బులన్నీ కూడా లేవు, ఇప్పుడు ఎక్కడికో తరలింపు పోయాయి, వీడు కూడా వెళ్ళిపోతే వాటికి సంబంధించిన వివరాలు రావని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ముందే జాగ్రత్త పడి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రవీంద్రన్ మీద లుకౌట్ నోటీస్, అది కూడా ఏంటి on intimation, on intimation lookout notice అనేది ఇప్పటికే జారీ చేయడం జరిగింది, అమల్లో కూడా ఉంది అది. సో విదేశాలకి వెళ్ళడానికి ముందు ఇమిగ్రేషన్ వాళ్ళకి చెప్పడం, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళకి దాన్ని చెప్పడం, చెప్పి పర్మిషన్ ఇస్తే మాత్రమే బయటికి పెట్టాలి. అంటే ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు కేసుల్లో ఏ వన్ గా ఉన్నారు కదా, సిబిఐ వాళ్ళు పర్మిషన్ ఇస్తే తప్ప ఆయన విదేశాలకు వెళ్ళడం కుదరదు. పాస్పోర్ట్ వాళ్ళ అండర్లోనే ఉంది, కోర్టు దీంట్లోనే ఉంది, ఆయన వెళ్ళాలంటే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు రవీంద్రన్ కూడా అదే పరిస్థితి వచ్చింది. అంటే ఏంటి మొత్తం ఎన్ని చేశారు, కంపెనీ విలువ తగ్గిపోయింది, మొత్తం నిధుల సమీకరణ అవ్వట్లేదు, అప్పులు ఎగ్గొట్టి ఐపీ పెట్టేసి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు, బోర్డు మీటింగ్ అవ్వట్లేదు. ఇవన్నీ చూస్తుంటే మరి ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఫుల్ పేజ్ ప్రకటనలు, కోట్ల రూపాయలు తగలేసి పక్క రాష్ట్రాల్లో కూడా ఇదిగో మా ఆంధ్రప్రదేశ్లో బైజూస్ వాళ్ళతో ఒప్పందాలు చేసుకుని ఇన్ని కోట్ల రూపాయల ప్రాజెక్టులు చేతిలో పెట్టాము, మాకు సక్సెస్ వచ్చేసింది. టెన్త్ క్లాస్లో ఎప్పుడూ లేనటువంటి రిజల్ట్స్ మనకు వస్తున్నాయి అధమంగా. ఇది విద్యా వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి గారు చేసేది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మునిగిపోతారు ఏంటో మనకు తెలియదు, కానీ ఆయన తీసుకొచ్చిన రవీంద్రన్ మాత్రం మునిగిపోతున్నాడు, మునిగిపోయాడు పూర్తిగా, పారిపోకుండా ఉంటే చాలు అని చెప్పి ఈడీ వాళ్ళు ముందే జాగ్రత్త పడి నోటీసులు ఇచ్చారు. అసలు అరెస్ట్ చేసి బాబు ఏంటి కథాకమామేషు ఈ వెనకాల అనేది పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే వెనకాల ఉన్నటువంటి తీగలు లాగితే డొంకలన్నీ కూడా బయటపడతాయి. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పాపం రేపు ఎన్నికల్లో ఏం ప్రచారం చేసుకుంటారో, సిద్ధం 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 అన్నారు. ఎందుకంటే మేము పారిపోవడానికి సిద్ధం అన్నట్టుగానే ఉంది తప్ప ఇంకొకటి కాదు. ఇగో ఇలాంటివన్నీ బయటకు వస్తుంటే అన్న ఐదేళ్లలో వెలగబెట్టినటువంటి పరిపాలన ఎంత బాగుందా అనేటువంటి ఆశ్చర్యానికి లోనయ్యి ఇళ్లలోనే కూర్చుంటారేమో ఓట్లు కూడా వేయకుండా అనే అభిప్రాయం కలుగుతుంది. సో బైజూస్ ఎంత మోసం చేసింది, దానివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం వాటిల్లింది అనేది రేపు పొద్దున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కావచ్చు, కాగ్ వాళ్ళు కావచ్చు, ఆడిటింగ్ అండ్ కంట్రోలర్ జనరల్ వాళ్ళు కావచ్చు, ఇచ్చేటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో దాని ఆధారంగానే మన దగ్గర ఎంత మనం వాళ్ళకి సమర్పించుకున్నాం అనేది తెలియాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి సంతర్పణ బైజూస్కి ఎంత అనేది తెలియాలి. సో చూద్దాం, అన్ని వివరాలు బయటకు వస్తాయని ఎక్స్పెక్ట్ చేద్దాం. దానివల్ల మంచి జరగాలి, మళ్ళీ విద్యా వ్యవస్థ పునర్నిర్మాణం అవ్వాలి, రాష్ట్రంలో విద్యార్థులందరికీ లబ్ధి చేకూరాలి. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి icon news. నేను మీ పవన్ కృష్ణమూర్తి.